చెప్తున్నావా?
టాలెంట్. కాలింది ఫ్రెండ్స్ అని చెప్తున్నా. నిజాలా?
ఇంకా రానే.
ఈరోజు అయితే మనకి chicken curry guys, yummy yummy chicken curry guys. ఇవైతే ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ సైడ్ స్టవ్ మీద ఏదో ఉందనుకోమాకండి గైస్, దాని మీద చికెన్ ఉంది. ఇదైతే డ్రై రోస్ట్ అయిపోయింది. దీంట్లోకి
మిక్సీ జార్లో పోసుకోవడం.
ఆ ప్యాన్లో నుంచి జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి గైస్. స్మెల్ అయితే మస్తు వస్తుంది గైస్.
చల్లార పెట్టాలి.
ఇదైతే కొంచెం చల్లగా అవ్వాలి, లేకపోతే మిక్సీలో ఉన్న బ్లేడ్లు ఇరిగిపోతాయి.
బ్లేడ్ అరిగిపోవు, ముద్ద అయిపోద్ది.
వేడికి ఇంకా అప్పుడు మనకు కాలుతుంది చేయి పెట్టాలన్నా కూడా. అలా నాకు చాలాసార్లు కాలింది గైస్, అందుకే చెప్తున్నా. గాయస్, ఇప్పుడైతే టొమాటో, ఎర్రగడ్డ, ఆనియన్ అన్నీ వేసుకోవాలి. నేను టొమాటో, ఎర్రగడ్డ, ఆనియన్ అంటే టొమాటో, ఆనియన్, ఎర్రగడ్డ, ఆవాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసుకోవాలి. అనుకుంటారు ఇది వాయిస్ కానీ మీరు పెట్టారనుకో, అమ్మాయి కూర తింటే ఇంక మనం అంటే
అది కరివేపాకు ఆడుందా చూడండి.
లేదు.
ఇందాక
పడేసా.
తీసుకో చేస్తే నల్ల దాంట్లో ఉంది. అమ్మాయికి వస్తే వాళ్ళ ముందు కరివేపాకు మొక్క ఇప్పుడు వేస్తున్నాను, ఎప్పుడు వస్తుందో మనకు. ఆమె తెమ్మని చెప్పాలి కరివేపాకు. తిరుగుమాత వేగింది. కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, ఆనియన్స్ బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెను కొద్దిగా లైట్గా ఉడికించి పెట్టుకున్నాను. ఆనియన్స్ వేగాయి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందుగా చికెన్లో కూడా వేసి ఉడికించుకో ఉన్నాను. కొద్దిగా వేసుకోవాలి, ఒక స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకుంటున్నా. ఈ టమాటాలు కూడా బాగా మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గేలోగా పట్టా లవంగా, మిరియాలు, ధనియాలు డ్రై రోస్ట్ చేసి పెట్టుకుని చల్లార పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. టమాటా కూడా మగ్గింది. ఉడికించుకున్న చికెన్ వేసేసుకుంటున్నాను.
బాగా వేగాలి చికెను. మూత పెట్టేసుకుంటున్నాను. మిక్సీలో మెత్తగా పొడి పట్టేసుకున్నాను. ఒక 10-15 వెల్లుల్లి కూడా వేసేసుకుంటున్నాను వీటిలోనే. చికెన్ కూడా వేగింది, చూస్తాను. అడుగంటుతుంది బాండీలు, అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. బాగా సిమ్లో పెట్టుకుంటున్నాను స్టవ్, అడుగంటకుండా. వెల్లుల్లి కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. బాగా రోస్ట్ అవ్వాలి. చికెన్ అయితే బాగా వేగింది. సాల్ట్ ఉడికించుకునేటప్పుడు కొద్దిగా వేసుకున్నాను నేను సాల్ట్, బాగా తక్కువ ఉంది, సాల్ట్ వేసాను.
కారం తగినంత కారం, స్పైసీగానే ఉండాలి. కారం వేసాక బాగా వేయించుకోవాలా. మిక్సీ పట్టుకున్న మసాలా పొడి, ధనియాలు, మిరియాలు, పట్టా లవంగా వేసి వెల్లుల్లి మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పొడి బాగా కలపాలి. సన్నలుగా తరిగిన కొత్తిమీర, పుదీనా. స్మెల్ అదిరిపోతుంది, చాలా బాగుంది. మూత తీయంగానే స్మెల్ గుమాలిస్తుంది చికెన్. ఈ ఘాటుకి మిరియాల పొడి, పట్టా లవంగా అన్నీ పొడి వేయించి పొడి చేస్తాను కదా, ఈ ఘాటుకి ఆ స్మెల్ భలే ఉంది. మూత తీయగానే స్మెల్ బాగా వస్తుంది. కొద్దిగా రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది. చికెన్ రోస్ట్ సూపర్గా ఉంటుంది. చికెన్ రోస్ట్
guys, చికెన్ రోస్ట్ fine guys. ఎట్ట కడాయి చికెన్ అని చెప్పాలి మీరు? చికెన్ రోస్ట్ గైస్ తింటారా? వద్దులేండి, మీ దగ్గర రాదు, అది మీ దగ్గర ఉంటుంది.
రెడీ అయిపోయింది.
స్టార్ట్. ఆపేయండి.